అందరికీ నమస్తే, నేను మీ చెన్నా చరణ్ కాకినాడ. ఈరోజు నేను శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాల గురించి మాట్లాడబోతున్నాను. మహాశివరాత్రి శ్రీశైల మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. శ్రీశైల బ్రహ్మోత్సవాల కోసం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారు కొలువై భక్తుల రాక కోసం ఎదురు చూస్తున్నట్లుగా కనిపిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలోని దేవతామూర్తుల విగ్రహాలు తుది మెరుగులు దిద్దుకుంటున్నాయి. ఎంతో అందమైన రంగులతో దేవతామూర్తుల విగ్రహాలు కన్నుల విందుగా కనిపిస్తున్నాయి. ఇక్కడకు 5 రోజులు ముందు నుంచి కాలినడకలో తరలి వస్తారు. పాదయాత్రలో వచ్చే భక్తుల కోసం మట్టి రోడ్ల రిపేర్లు మొదలుపెట్టారు. మట్టిపై నడవడానికి అనుకూలంగా తీర్చిదిద్దారు. మహాశివరాత్రి శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలకు కూటమి ప్రభుత్వం విస్తృతమైన ఏర్పాట్లు చేస్తుంది. మంత్రులు, అధికార యంత్రాంగం గతములో కంటే ఇప్పుడు భక్తులకు లడ్డు ప్రసాదంతో పాటు వెసులుబాట్లు కల్పించాలని నిర్ణయించింది. ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి అయిన శ్రీశైల మహాక్షేత్రం గురించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో సమీక్ష జరిపారు. గతంలో ఎన్నడూ జరగని విధంగా వైభవంగా జరగాలి అని నిర్ణయం తీసుకుంది. ఈ బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 19వ తేదీ నుండి మార్చ్ 1వ తేదీ వరకు జరుగుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన దృష్టిని సారించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చే లక్షలాది భక్తుల కోసం ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పారు. దీనికోసం 5గురు సభ్యులతో ఒక కమిటీని వేశారు. వారు ఆనం రామ నారాయణ రెడ్డి గారు, అనగాని సత్యప్రసాద్ గారు, వంగలపూడి అనిత గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు. వీరితో 10వ తేదీన ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వీరితో పాటు ఎస్పీ అజరాజ్ సింగ్ రాణా గారు పాల్గొంటారు. శ్రీశైలంలోని హోల్డింగ్ ఏరియా మార్కింగ్ ప్రదేశాలను గుర్తించి అక్కడి నుండి తరలించడానికి మినీ వాహనాలను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే భక్తుల సౌకర్యార్థం క్యూ లైన్లో పాలు, 300 ml water bottle, బిస్కెట్లు అల్పాహారంగా పంపిణీ చేస్తారు. పర్వదినాలలో 24, 25, 26, 27 తేదీలలో ఉచితంగా 50 గ్రాముల లడ్డు ప్రసాదం ప్రతి భక్తునికి ఇస్తారు. ఈ సంవత్సరం 30% వరకు భక్తులు అధికంగా వస్తున్నట్లు అంచనా వేశారు. ట్రాఫిక్ సమస్యలు నివారించడానికి 6 డ్రోన్లు, కెమెరాలతో పర్యవేక్షణ, అవసరమైన మోటార్ వాహనాలను ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. గతంలో ఎన్నడూ జరగని విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం వచ్చి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. బ్రహ్మోత్సవాలకు ఎమ్మెల్యే బొడ్డా రాజశేఖర రెడ్డి గారు, కలెక్టర్ రాజకుమారి గారు, ఈవో శ్రీనివాసరావు గారు ప్రత్యేక దృష్టి పెట్టారు. కైలాస ద్వారం నుండి నల్లమల అడవుల మార్గంలో తుమ్మలపాయలో పెద్ద చెరువు, నాగాలూటిగూడెం, వెంకటాపురం వరకు ప్రయాణం చేస్తారు. 46 కిలోమీటర్లు భక్తులు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ మార్గంలో ఇప్పటి వరకు 12 మార్గాలను కనుగొన్నారు. ఆ ప్రదేశాలలో భక్తులకు అడవి ప్రాంతంలో భోజనం, తాగునీరు, వైద్య సదుపాయాలు కల్పిస్తున్నారు. నల్లమల అడవుల నుండి కాలినడకన వచ్చే భక్తులకు అంబులెన్స్ను, వైద్య పరికరాలను సిద్ధం చేసుకోవాలి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ ప్రత్యేక ఏర్పాట్లు విని ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ప్రత్యేకత యాగశాల ప్రదేశాలలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. రోజు సాయంత్రం ధ్వజారోహణం జరుగుతుంది. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర.